హాయ్, హలో, నమస్తే, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? చాయ్ తాగారా? వెయిటింగా? మన రీడింగ్ కోసం ఆల్మోస్ట్ ఎదురు చూస్తారని మనకు కూడా తెలుసు. అందుకే మనం కూడా షిట్టన రీడింగ్ చేసి పోస్ట్ చేయాలన్న ఉత్సాహం, ఉల్లాసం అన్నీ ఉంటున్నాయి. ఎందుకంటే you are my best and best subscribers and brothers and sisters కాబట్టి మీ అందరి కోసం నేను జనరల్ రీడింగ్ అనేది తప్పకుండా చేస్తాను. ఏదో నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వస్తే తప్ప నేను మాత్రం రీడింగ్ పక్కా చేస్తాను అబ్బా, అర్థమైందా? అంతకుమించి డౌటే లేదు, అట్లుంటుంది మనతోటి. Thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. లెంత్ వీడియోని కూడా బాగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ లైక్స్, కామెంట్స్, షేర్ వల్ల, సబ్స్క్రైబ్ వల్ల నేను బెల్ బటన్ ఎప్పుడైతే నేను ఎప్పుడైతే వీడియో లైవ్ చేస్తానో నోటిఫికేషన్ వస్తుంది. వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, షార్ట్ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, ఏదైనా ఎమర్జెన్సీ చెప్పాలనుకున్నా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరందరికీ నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ ఏంటంటే వీడియో కొంచెం ముందుకు వెళ్ళడానికి మీరంటూ సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఓకేనా? అదైతే మర్చిపోవద్దు. సరే, మన కంటెంట్ ఏంటంటే ఈరోజు కంటెంట్ చెప్పుకోబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది 30 or 40% connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, లేకపోతే లీవ్ it, వదిలేసేయండి. అంతేగాని పూరా రీడింగ్ మీదే అని మాత్రం అనుకోవద్దు. అండ్ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. దాని ద్వారా పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మనీ ఖర్చు అవుతాయి ఖచ్చితంగా. ఓకేనా? Thank you so much. And మనం రీడింగ్లోకి వెళ్దాం. మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ అసలు ఎందుకు మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు, ఏంటా పరిస్థితులు చూద్దామా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఎందుకు రాలేకపోతున్నారు వీళ్ళ లైఫ్లోకి, ఏమిటా కథ తెలుసుకుందాం. ఏస్ ఆఫ్ స్వాట్స్ కనిపిస్తుందా? కనిపిస్తలేదు, ఒక్క నిమిషం. Ace of swords, eight of cups, queen of cups, seven of cups, ace of wands, six of swords, Pentacle, Knight of Pentacle, Page of Pentacle, the Tower, Queen of Swords, Nine of Swords. వామ్మో! Nine of Cups, then Moon, Six of Wands, Ten of Knight of Pentacles, King of Pentacle, Five of Cups, Four of Swords. ఇక్కడ మ్యాక్సిమం స్వాట్స్ వస్తున్నాయి అబ్బా, చాలా రోజుల నుంచి చూస్తున్నాను. స్వాట్స్ అంటేనే మిథున, తుల, కుంభరాశి అండి. అర్థమైందా? ఒక్క నిమిషం, ఇక్కడ ఏదో మిస్టేక్ జరిగింది నాకు. నా బుక్కును ఎవ్వరు ముట్టద్దంటే నా పిల్లలేమో పిప్పి పిప్పి పిండి చేసేస్తున్నారు. నా బుక్కులతోటి, నా డైరీలతోటి ఆడుకుంటారు. నేను మ్యాక్సిమం నా డైరీలు ఎవరికి ఇయ్య, నా దగ్గరనే ఉంటాయి. ఇక్కడ మనకి ఎక్కువ ఎవరున్నారంటే స్వాట్స్ అంటేనే మిథున, తుల, కుంభరాశి అండి. కప్స్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు మ్యాక్సిమం. అండ్ పెంటికల్ వచ్చేసి వృషభం, కన్యా, మకర రాశి. వ్యాన్స్ ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాన్స్ కూడా వచ్చింది కాబట్టి మిథున, తుల, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు వచ్చారు లాస్ట్లో. ఓకేనా? వీళ్ళు ఎక్కువగా మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్స్ చెప్తున్నారు. ఓకేనా? మరి అవి ఏం రీజన్స్ ఏంటో చూద్దాం మరి. ఓకే, మహాదేవ్ చెప్పండి శివయ్య, ఎందుకు వీళ్ళు రాలేకపోతున్నారు, ఏమిటా రీజన్స్, ఏమిటా కథ తెలియాలి మాకు. Talking, interested, awaiting messages, texts, calls, emails and talking more. ఇక్కడ రాలేకపోతున్నారు, మీతో మాట్లాడలేకపోతున్నారు. మీతో మాట్లాడాలంటే చాలా ఇష్టం, కానీ చాలా ఇంట్రెస్టెడ్ మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, మెసేజ్ చేయాలి, ఈమెయిల్ చేయాలి, మీకు అన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారు. కానీ ఏస్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే ఎవరి దగ్గరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ నిజ స్వరూపాలు అనేటివి బయటకు వస్తున్నాయి అంటూ మీ పర్సన్స్కి. అర్థమైందా? ఆ బయటికి రావడం వల్ల వాళ్ళ వల్ల మీకు ఏదో ప్రాబ్లం అనేది జరగబోతుందని మీ పర్సన్కి ముందే అర్థమైంది. అందువల్ల వాళ్ళు మీ దాకా కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు, మీకు మెసేజ్ వేయలేకపోతున్నారు, మీకు ఏం చెప్పలేకపోతున్నారు. Because మీ పైన పెంచుకుంటున్న ప్రేమ అనేది ఒకటి ఉంది వాళ్ళకు. బ్యాక్ అంటే Heart break and pain, separation and loss, depension and life leaves shocking attack. అంటే కొన్ని కథలు జరుగుతున్నాయంట మీ వెనకాల. కొన్ని తెలుసుకోలేని నిజాలు తెలుసుకున్నారు, దానివల్ల వాళ్ళ హార్ట్ బ్రేక్ అయింది. అంటే వాళ్ళు ఏం చెప్పాలో మీకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినందుకు వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు, చాలా అంటే చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. అదే రకంగా మీ లైఫ్లోకి అదే రకంగా రావాలనుకుంటున్నారు. బట్ ఆ థర్డ్ పార్టీ వాళ్ళు చేసేటి అన్నీ తెలుసుకుంటున్నారు కాబట్టి దాన్ని అక్కడ వరకు ఎండ్ చేసి రావాలి అనుకుంటున్నారు. Cut down, cutting out separation, stop the pattern, silent treatment. Okay, Queen of Cups, మీరెంతో చాలా ఓపిక గల పర్సన్. అంటే మీ కేరింగ్ కానీ, మీ ఓపిక కానీ, మీ సహనం కానీ, మీ తెలివితేటలు కానీ, మీ బుద్ధి కానీ థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళకి నథింగ్. అంటే థర్డ్ పార్టీకి అంత సినిమా లేదు. కట్ డౌన్ అంటే వాళ్ళని కట్ చేయాలి అనుకుంటున్నారు. సపరేషన్, ఈ సపరేషన్ని దూరం చేసి stop the pattern, silent treatment ఇస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మీకెందుకు సైలెంట్లో ఉన్నారు అంటే మీకు వాళ్ళ వాళ్ళ ఎలాంటి ప్రాబ్లం రావద్దన్న ఉద్దేశంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు మీ విషయంలో. Mirror, okay, mirror at other self relations, inspiration, inner world. అంటే మిమ్మల్ని మీ పర్సన్ని చూసుకుంటే సేమ్ అద్దంలో చూసుకున్నట్టుంది. అంటే టాలెంట్ పరంగా, మాట పరంగా ఇప్పుడు మీరు మాట్లాడే విధానం తన్ని తాను చూసుకున్నట్టు ఉంది. అంటే మీరు ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారు, మీకు డబ్బులు కావాలి, మీరు అన్ని రకాలుగా హెల్ప్ చేసి చేసి వాళ్ళు చీప్ అయిపోయారు చాలా. ఇక ఆ రకమైన పరిస్థితి రావద్దు అన్న ఉద్దేశంతో ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారు. మీ పర్సన్స్ ఏంటంటే ఈ 9 7 ఆఫ్ కప్స్ ఆఫర్స్ పట్టుకొని వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన ప్రవర్తన అంటే మిమ్మల్ని మిర్రర్లో చూసినట్టుగా ఉంది వాళ్ళకి. అర్థమైందా? మిర్రర్ పొజిషన్ వచ్చేసింది కాబట్టి బాధపడుతున్నారు. ఆహా, నా పర్సన్ మీ స్థానంలో ఉండి ఇప్పుడు ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు పడే బాధ ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అర్థమవుతూ ఉంది. And time with friends, having fun, happy, single, living in the moment. Okay, Ace of Wands, వాళ్ళకి మీ మీద ప్రేమ పెరుగుతుంది. ఎందుకు? మీరు మిమ్మల్ని మీరు ఇష్టపడుతూ మీ లైఫ్ని మీరు హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. అర్థంగా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అలాంటి విషయాలన్నింటినీ వాళ్ళు వద్దనుకున్నారు, పట్టించుకోవట్లేదు. మీ పర్సన్స్ వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళు మూవ్ అవుతున్నారు, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ పట్టించుకోవట్లేదు. కాబట్టి మీ పర్సన్కి మీ పైన ప్రేమ కాదు మొదలవుతుంది. ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు, ఎక్కడ మీరు దూరం అవుతారో అన్న భయం కలుగుతుంది వాళ్ళకి. కానీ ఏం చేస్తారు చెప్పండి, ఏం చేయలేరు కదా. Coffin, new beginnings, liberation, reborn and transition, tragic endings. అంటే కొన్ని కథలు ఏంటంటే new beginning and stop, new beginning start అవ్వబోతున్నాయి. Six of swords, మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ వెనకాల ఎలా వెళ్ళారో సేమ్ అదే విధంగా వాళ్ళని కాదని మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. Because అక్కడ ఎండ్ అవ్వబోతుంది రిలేషన్, ఎండ్ అయ్యే దాకా తీసుకెళ్తున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. అందుకని వాళ్ళకి అసలు థర్డ్ పార్టీ అంటే ప్రేమ లేదు, ఇష్టం లేదు, ఏది లేదు. మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని కోరుకుంటున్నారు, మీరు తప్ప ఇంకెవరు లేదు. Love call, expressing love message on love, thinking of you, informing you. Yeah, page of pentacle. ఖచ్చితంగా కాల్ వస్తుందండి, కాల్ మెసేజ్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. చాలా హ్యాపీగా చాలా ఆనందంతో లవ్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి వస్తారు. ఇంకా వాళ్ళు సడన్ మెసేజెస్, సడన్ కాల్ కానీ, సడన్ మనిషే రావడం కానీ జరుగుతుంది మీ లైఫ్లో. అది ఎప్పుడు ఏంటనేది మనం కూడా చెప్పలేము, ఓకేనా? And the tower, the tower ఏంటంటే paradise, happiness and joy, playfulness, enjoying each other, honeymoon peace. అంటే మీతో ఎక్కడికైనా వెళ్ళాలి, మిమ్మల్ని సంతోషంగా తీసుకెళ్ళాలి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆల్మోస్ట్ వాళ్ళ లైఫే టవర్ మూమెంట్లో కూలిపోబోతుంది. ఆ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమే. అంటే ఇది మనం చెప్తుంది జనరల్ రీడింగ్ మాత్రమే, జస్ట్ పర్సనల్ రీడింగ్ కాదు. మీకు 30 or 40% connect అయితే మీ రీడింగ్ తీసుకోండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని మొత్తం రీడింగ్ మీరే అనుకోవద్దు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి టవర్ మూమెంట్ వచ్చిందండి, ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ అనేది ఎండ్ అవ్వబోతుంది, ఓకేనా? Karmic relationship, okay, queen of swords. Karmic రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కలవబోతున్నారు. అర్థమైందా?
ఖచ్చితంగా కలవబోతున్నారు. కార్మిక్ రిలేషన్లో ఉన్న కర్మబంధం అంటే చెడు కర్మలో ఉన్న వాళ్ళు విడిపోబోతున్నారు, మంచి కర్మలో ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. కర్మని ఎవ్వరు తప్పించలేరు. అర్థమైందా? కర్మబంధాన్ని కూడా ఎవరు దూరం చేసుకోలేరు అంత తొందరగా. అబండెన్స్, మంచి మూమెంట్ అనేది రాబోతుందండి. ఎవరైతే నైన్ ఆఫ్ స్వార్డ్స్ నిద్రలేని రాత్రులు, తిన్నా కూడా పెయిన్ అవ్వట్టకుండా బాగా ఎమోషనల్గా బాధపడుతూ ఎంత సంపాదించినా కూడా దానికి అంటే మనీ ఫ్లోయింగ్ అనేది లేదు, గ్రోత్ లేదు. మీ పర్సన్ ఆలోచనలతో బాధపడుతూ ఎమోషనల్ ఎవరైతే ఉన్నారో అబండెన్స్ రాబోతుంది వాళ్ళ లైఫ్లో. పాజిటివ్ మూమెంట్ రాబోతుంది, మేనిఫెస్ట్ నిజం అవ్వబోతుంది. గ్రాటిట్యూడ్ బ్లెస్సింగ్స్, భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ అందబోతున్నాయి. మంచి లైఫ్ అనేది వాళ్ళ లైఫ్లోకి రాబోతుంది. అర్థమైందా? మీ పర్సన్స్ రాకపోవడానికి రీజన్స్ థర్డ్ పార్టీ వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి, అక్కడ గొడవలు జరుగుతున్నాయి అన్న ఒకే ఒక కారణం చేత మీ పర్సన్స్ మీకు కాంటాక్ట్లోకి రాలేకపోతున్నారు. పర్వాలేదు మేము చూసుకుంటామని మీరు ఎంత అన్నా కానీ అక్కడ వేరే రకంగా ఉంది కాబట్టి మీ పర్సన్ కొంచెం భయపడుతున్నారు. మీకేదైనా జరిగితే వాళ్ళు ఉండలేరు కాబట్టి మీతో రూట్గా ఉంటున్నారే తప్ప మీరంటే ఇష్టం లేక కాదు. చాలా మట్టుకైతే చాలామంది మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారు. అర్థమైందా? ఇది ఎవరిది అంటే మనం చెప్పలేం, పూరా రీడింగ్ తీసుకుంటేనే తప్ప చెప్పలేము. మరి ఎన్ని రోజుల్లోగా రాబోతున్నారో చూద్దాం. శివయ్య చెప్పండి, ఇప్పుడు ఎన్ని రోజుల్లోగా కొంతమంది రిలేషన్స్ రాబోతున్నారు? In between 21st May and 20th June the lovers. అర్థమైందా? అంటే నెక్స్ట్ ఇయర్ మేబీ ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ వరకు జూన్ ఆర్ 21st July ఆ లోపు రాబోతున్నారు. ఏప్రిల్ మంత్ చాలా మటుకు ఏప్రిల్ మంత్లో కూడా రాబోతున్నారు. అంటే పూరా సెప్టెంబర్ మంత్, కొంతమంది అయితే సెప్టెంబర్ మంత్లోగా రాబోతున్నారట. మరి ఇది ఎవరిదో మీరు పూరా రీడింగ్ తీసుకుంటేనే అర్థమవుతుంది, కానీ ఇది జనరల్ రీడింగ్ అని మర్చిపోకుర్రి. ఓకేనా? మరి డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హరే హరే మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం శివయ్య చెప్పండి. You are ready, మీరు రెడీగా ఉన్నారు. మంచి అయినా చెడైనా మీరు రెడీగానే ఉన్నారు, నాకు తెలుసు. ఓకేనా? The situation will be improve. కొంచెం కొంచెంగా మీ సిచ్యువేషన్ మారుతుంది, మీకు కూడా అది అర్థమవుతుంది. అర్థమైందా? అవునో కాదో కామెంట్లో తెలియజేయండి. ఎస్, ఖచ్చితంగా మారుతుంది మీ సిచ్యువేషన్, మెల్లిమెల్లిగా మారుతుంది. అది మీ మనస్సాక్షికి తెలవాలి. మీకు నేను ముందు చెప్తున్నా, నా సిచ్యువేషన్ అయితే మారుతుంది, నాకు అర్థమవుతుంది ఆల్రెడీ. ఓకే, మీకు కూడా అలా అర్థమవుతుందో లేదో కామెంట్లో తెలియజేయండి. వెయిట్, కొంతమంది అయితే వెయిట్ చేయాలి కొన్ని రోజులు. ఎగ్దమ్ ఏదైనా మారది, టైం అనేది పడుతుంది. అప్పటి వరకల్లా మీకు కొన్ని కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి అంటే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? వెయిట్ చేయండి అప్పటి వరకు, తొందరపడొద్దు, ఆవేశపడొద్దు, బాధపడొద్దు. ఓకేనా? సరే, మన ఏంజల్స్ నంబర్స్ ఏంటో చూసుకుందాం. శివయ్య అని అడుగుదాం. పరమేశ్వర చెప్పండి ఏంజల్ నంబర్స్ ఏంటో, ఏం కోరుకుంటున్నారు కోరుకోండి అబ్బా. 2 4 1 5 3 3 3 2 1 2. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ పెట్టండి. 222 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. మీ పేరు ఊరు కూడా రాయండి. స్లిప్స్ రాస్తాను, రాస్తా అంటే అందరి పేర్లు వస్తున్నాయి కదా, ఒకటేసారి రాయాలనిపిస్తుంది, అందుకని రాస్తాను. మీ పేరు ఊరు రాయండి అండ్ కమెంట్లో తెలియజేయండి మీరు ఏ నెంబర్ కోరుకున్నారు, ఏది కోరుకున్నారు. బొమ్మ బొరుసు కూడా రాయండి అండ్ బ్రాస్లెట్ కూడా ఏ హ్యాండ్లో ఉంది కూడా రాయండి, నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? ఒక 2 కామెంట్లు పెట్టినా తప్పులేదండి, ఒకటే కామెంట్లు అని రావాలని ఏం లేదు. ఓకేనా? సరే, బొమ్మన బొరుస మీకు ఏదనిపిస్తే అదే చెప్పండి. ఓకేనా? బొరుసు పడిందండి, ఎవరైతే బొరుసు కోరుకున్నారో వాళ్ళు. సరే, బ్రాస్లెట్ చూద్దాం. రైటా లెఫ్టా? ఓకే, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, అసలు ఉందా లేదా కూడా చెప్పాలి. రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉంది, అసలు ఉందా లేదా అది కూడా చెప్పండి. 1 2 3 4 5. రైట్లో ఉంది చెప్పండి కదా, చెప్పండి. ఎవరు ఏదైతే కోరుకున్నారో అది మాత్రం మర్చిపోకుండా చెప్పండి. ఓకేనా? That's fine. సరే, మన ముచ్చట్లోకి వెళ్దాం. మన ముచ్చట ఏంటంటే మ్యాక్సిమం బాగా చూడండి, బాగా ఇదండి. నాకు ఇది కావాలి ఇది కావాలి అనుకున్నప్పుడు అన్నీ వచ్చేవి ఒకేసారి. కానీ మనం ఏడుస్తూ చాలా బాధలు పడి పడి చాలా కష్టాల్లో ఉండి ఏడుస్తున్న టైంలో మన లైఫ్లోకి మనల్ని అట్రాక్ట్ చేసే వాళ్ళు వస్తారు. మన లైఫ్ మంచిగా ఉంటుంది అని అనుకుంటాం, కానీ అలాంటి టైంలో చాలా తప్పుడు వాళ్ళు, మోసం చేసే వాళ్ళే వస్తారు మనకు. సమజైందా? మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు. ఎప్పుడైతే మీ అలవాట్లు మార్చుకోగలుగుతారో మీ అలవాట్లే మీ భవిష్యత్తును ఖచ్చితంగా మారుస్తాయి. సమజైందా? ఈ మనిషి ఈ భూమి మీద తన ధానాన్ని అంటే తన ధనాన్ని లాక్ అంటే అంటే తన ధనాన్ని లాక్కిస్తాడు. నిన్నటికి ఈ రోజుకి లాగేస్తాడు. ఎంత పెరిగిందా అని పైనుంచి దేవుడు నవ్విస్తూ నీ ఆయుష్ను లాక్కొస్తూ ఉంటాడు. అర్థమైందా? భూమి మీద మనిషి ఏమో ధనాన్ని లాక్కొస్తాడు నిన్నటికి ఈ రోజుకి ఎంత పెరిగిందా అని. కానీ పైనుండి దేవుడేమో నవ్వుతూ నీ ఆయుష్ని లాక్కొస్తూ ఉంటాడు నిన్నటికి ఈ రోజుకి ఎంత తగ్గిందా అని. అర్థమైందా? వేలెత్తి చూపించేవాడు ఒక పూట నీకు అన్నం పెట్టడు. వాళ్ళ పని నిన్ను వేలెత్తి చూపించడం, నిన్ను బాధల్లో ఉంటే నవ్వుకోవడం. ఒక్కరి దృష్టిలో పెట్టుకొని నువ్వు నిర్ణయాలు తీసుకోకు. కష్టమైన నష్టమైన నీ జీవితాన్ని భరించాల్సింది నువ్వే. ఏం జరిగినా దానికి బాధ్యుడు కూడా నువ్వే. అంతేగాని వాళ్ళేదో చేస్తారు, వీళ్ళేదో చేస్తారు, వాళ్ళేదో పొడిచి పాడదొబ్బుతారు అని చెప్పి వాళ్ళేదో అంటున్నారని ఏడ్చుకుంటా కూర్చుంటే ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా నువ్వు అక్కడే పడి ఉంటావు. కాబట్టి అంటే అంటారు కదా, నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడని, don't care అంటారు కదా. అట్లా ఉండాలి మరి మనం. అట్లా ఉంటుంది ఉషాతోటి ఏదైనా సరే. మనం అట్లనే ఉంటాం కాబట్టి మీరు కూడా గట్లనే ఉండాలని చెప్పి చెప్పడం అబ్బా, సమజైందా? Thank you so much అండి. ఎవరికైతే ఈ రీడింగ్ నచ్చిందో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you, thank you so much. మళ్ళీ 1 o'clock లైవ్లో ఉషా లైవ్తో వస్తుంది మళ్ళీ మీ ముందుకు. దీనికైతే కామెంట్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. 1 o'clock live ఉంటుందండి. ఆఫర్ అనేది అయిపోయింది. ఓకేనా? మీరు బుక్ చేసుకోవాలనుకుని బుక్ చేసుకోండి. లైవ్లో బుకింగ్ చేసుకుంటే కొంచెం తగ్గుతుంది payment, on the spot book చేసుకుంటే. లేదు నార్మల్గా బుక్ చేసుకుంటే తగ్గడం ఏం లేదు, పెంచడం ఏం లేదు. అంటే తగ్గితే ఒక 200 ఏమో తగ్గిస్తాం, అంతకుమించి ఎక్కువ తగ్గించలేము మేము. బుక్ చేసుకోవాలనుకుంటే పైన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. ఉంటాను. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. అందరూ బాగుండాలి. ఓకేనా? రాధాకృష్ణ టారోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఉంటాను. మళ్ళీ మధ్యాహ్నం 1 o'clock లైవ్లో కలుసుకోవాలి కదా. బాయ్ అండి, ఉంటాను. Thank you, bye.